Nara Lokesh Babu తేట తెలుగు సామర్థ్యాలు ఎప్పుడో బయటపడ్డాయి. ఆయనకు తెలుగు రాక ఇబ్బందులు పడ్డం, ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడం తరచుగా చూస్తుంటాం. అయితే ఈ రోజు అసెంబ్లీలో అరుదైన దృశ్యం ఆవిష్కృతమైంది. ప్రమాణ స్వీకారంలోని కొన్ని కఠిన పదాలు nara lokesh ప్రమాణంలో మిస్ కావడాన్ని నెటిజన్లు గుర్తించారు. లోకేష్కు తెలుగు పలకడం రాదని అందుకే తీసేశారని కామెంట్లు చేస్తున్నారు. ప్రధానంగా ప్రమాణ స్వీకారంలోని శ్రద్ధాశక్తులతో పదాన్ని nara lokesh శ్రద్ధా కపూర్ అంటూ పలకడంతో tdp ఎమ్మెల్యేలు నవ్వలేక నోరడ్డం పెట్టుకున్నట్టు హావభావాలు పెట్టడం గమనార్హం. ఇక అంతఃకరణ శుద్ధితో ఈ పదాన్ని కేవలం లోకేష్ బాబుకు పలకరాకనే ప్రమాణ స్వీకారంలో తీసేసినట్టున్నారు. అంతర్గత శుద్ధి చేసి అని లోకేష్ పలికితే పరువు పోతుందని ఇలా చేశారా అని కామెంట్స్ వినిపిస్తున్నాయి.
నేను స్వీకరించబోయే కర్తవ్యాలను శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.